అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని డెబ్భై ఐదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని డెబ్భై ఐదవ శ్లోకం. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడశిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయః కవయితా. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, ఓ పార్వతీ, నీ చనుబాలను నీ హృదయము నుండి పుట్టి పొరలివచ్చు పాల సముద్ర రూపమైన సారస్వతము వలె తలంచెదను. లేనిచో అమిత ప్రేమతో నీవు ఇచ్చిన ఆ నీ చనుబాలను త్రాగి ద్రవిడ దేశములో పుట్టిన శంకరాచార్యుల వారే ప్రౌఢులు ఉద్దండులు అయిన కవీశ్వరులలోకెల్లా కమనీయమైన కవిత్వమును చెప్పగలవానిగా ప్రసిద్ధి చెందువాడగున. అమ్మా, నీ స్తన్యములో కవిత్వము వాంగ్మయము నిండి ప్రవహించుచున్నవి కనుకనే నీ పుత్రులిరువురు పండితులచే ఆరాధించబడుతున్నారు. శ్రీ వేదవ్యాసులు మహాభారతాన్ని చెబుతుంటే మహాగణపతి తన దంతంతో ఏకధాటిగా వ్రాయగలిగాడంటే అది నీ స్తన్యమహిమే. అలాగే ఆకలికి తాళలేని ఆదిశంకరులను తల్లి నీ ముందు వదలి వెళ్ళినప్పుడు నీవిచ్చిన స్తన్యమే ఆయనను జగద్గురువుగా నిలిపింది. రేపు డెబ్భై ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.